హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని కాట్పాడి అయితే ఉన్నాం. ఇక్కడ చాలా ఫేమస్ అయిన gobimanchurian అయితే చూసేద్దాం. స్ట్రీట్ స్టైల్లో ఇది వచ్చి గోబీ అనమాట, ఫ్రై చేసుకొని పెట్టుకున్నాడు. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి. ఇక్కడ gobimanchurian కాదు, ఫ్రైడ్ రైస్ చేస్తారు, అట్లాగే నూడిల్స్ కూడా చేస్తుంటారు. ఇక్కడ మసాలా దినుసులు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాడు అనమాట మసాలా లాగా. అందులో అయితే ఇప్పుడు వాటర్ అనేది పోస్తున్నాడు. దాంట్లో వచ్చి మసాలా వేసి సాల్ట్ వేసి అయితే కలిపి పెట్టుకున్నాడు. చూడొచ్చు మీరు, మిక్స్ చేస్తున్నాడు సాల్ట్ వేసినాడు కాబట్టి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అట్లాగే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. మసాలాలో కలిపి పెట్టుకున్న నీళ్ళని అయితే ఇప్పుడు పెనుములు అయితే పోస్తున్నాడు.
அப்படி எடு, அப்படி எடு, தமிழ் நல்லா எடு.
ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న గోబీని అయితే అందులో వేస్తున్నాడు. గోబీని అయితే బాగా ఫ్రై చేసుకుని వేసినాడు. దాన్ని అయితే ఇప్పుడు పీసులుగా తీసేసి అయితే ఆ నీళ్ళలో అయితే వేస్తున్నాడు, ఆ మసాలా నీళ్ళల్లో. ఫ్రంట్లో చూసినట్టయితే కస్టమర్స్ కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళైతే నూడిల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు అనమాట. ఆ వీడియో కూడా పార్ట్ టూలో అయితే వస్తుంది. ఇది పార్ట్ వన్ అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇట్లా షీట్ వీడియోస్ కోసం అయితే మర్చిపోకుండా. తగినంత గోబీ అయితే వేసుకున్నాడు. దాంట్లో అయితే పచ్చికరపేసి మసాలా అయితే వేస్తున్నాడు అనమాట. ఇందులో మెయిన్ ముఖ్యమైన పాత్ర వచ్చి ఈ మసాలా నీళ్ళు చూడొచ్చు మీరు. దాంట్లో అయితే పోస్తున్నాడు తగినంత నీళ్ళు అయితే. ఈ మొత్తాన్ని అయితే ఇప్పుడు మిక్స్ చేయాలా.
முதலாளி வணக்கம் முதலாளி. ரெண்டு நாளாக வரல, மெட்ராஸ் போயிருந்தியா? இன்னும் விட்டு போனால் சொல்கிறது இல்லையா? ஃபோட்டோ கூட போட மாட்டேங்கிறேன். ஃபோட்டோ போட்டால் பல நண்பர்கள் தெரிஞ்சுக்கோங்களா.
ఈ gobimanchurian స్మెల్ అయితే సూపర్ అయితే వస్తుంది.
ஆச்சு மெட்ராஸ் போயிருந்தாராம்.
ఈ gobimanchurian ప్యాకింగ్ కూడా అన్న అయితే నేచురల్గా అయితే ఆకైతే యూస్ చేస్తున్నాడు ప్యాకింగ్కి. వీడియో చేసే మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ అయితే చేసేయండి ఎట్లుండదో gobimanchurian అనేది.
யூடியூப்ல போடுறாரு.
కాట్పాడి ఫేమస్ అయిన gobimanchurian అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ చూసినట్టయితే యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. వీళ్ళైతే ఆకైతే యూజ్ చేస్తున్నారు అనమాట ప్యాకింగ్కి అయితే, అది చాలా మంచి విషయమే.